మొఘల్ చక్రవర్తి షాజహాన్ భార్య ముంతాజ్ తన పద్నాలుగవ బిడ్డకు జన్మనిస్తూ అధిక రక్తస్రావంతో చనిపోయింది. ఆమె సమాధి కోసము పదహారు వందల ముప్పై రెండవ సంవత్సరంలో షాజహాను తాజ్మహల్ను కన్స్ట్రక్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. దీనిని కన్స్ట్రక్షన్ చేయడానికి ట్వంటీ వన్ ఇయర్స్ పట్టింది. ఇప్పుడున్న తాజ్మహల్ ప్లేస్లో ఒకప్పుడు ఒక శివాలయం ఉండేదని, షాజహాను ఆ శివాలయం మీదనే తాజ్మహల్ని కన్స్ట్రక్ట్ చేశారు అని చాలామంది చెబుతారు. తాజ్మహల్ బేస్మెంట్ లోపల కొన్ని రహస్య గదులు ఉన్నాయంట. ఆ గదుల లోపల ఆ శివాలయానికి సంబంధించిన ఆనవాళ్లు ఉన్నాయని, అందుకే ఆ డోర్స్ని ఓపెన్ చేయలేదు అని చెబుతారు. కొంతమంది ఏమో ఆ డోర్స్ని ఓపెన్ చేస్తే గాలి లోపలికి వెళుతుంది, పాలరాయిని క్షీణించేలా చేస్తుంది, అలా జరిగితే తాజ్మహల్ కూలిపోతుంది అని, అందుకే ఆ డోర్స్ని ఓపెన్ చేయలేదు అంటారు. మనకు ఏది నిజమో తెలియాలంటే ఆ డోర్స్ని ఓపెన్ చేయాలి. కానీ ఆ డోర్స్కి సీల్ వేసేశారు, ఎవరు తెరవకూడదు అని. ఆ డోర్స్ లోపల ఏముంటుందో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూమ్లో చెప్పండి.